నిజం ఎప్పుడు ఒంటరిగానే పయనిస్తుంది, అబద్ధానికి ఎప్పుడు తోడు కావాలి. నువ్వు నాతో కలిసున్న రోజులన్నీ నిజమని, నాతో జీవితాంతం ఉంటావని చాలా కలలు కన్నాను. కానీ నా కలలను చిదిపేసి కన్నీరు తెప్పించావు. ఇప్పుడు నాకు అర్థమైంది, నేను నిజం, నేను ఒంటరి అనేది నిజం. ఎన్ని మాటలన్నా పడుతున్నాను కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. అదే నేను తిరిగి ఒక్క మాట అనలేక కాదు, అలా తిరిగి సమాధానం చెప్తే నువ్వు బాధపడతావని ఆలోచిస్తున్నా అంతే. నిన్నటి వరకు ఎప్పటికైనా మాట్లాడతావని చిన్ని ఆశ ఉండేది. కానీ ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నావని తెలిసాక ఆ ఒక్క ఆశ కూడా పోయింది. ప్రేమించడం తప్పు కాదండి, బాధపడుతూ ప్రేమించడం తప్పు. ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఎలా అయినా ప్రేమించవచ్చు. ప్రేమని ప్రేమతో ప్రేమించండి, ప్రేమ పేరుతో మోసాలు చేయకండి. ప్రేమ విలువ కాపాడండి చాలు. నీళ్లు మంచి నీళ్ళు ఉప్పు నీళ్ళు తెలుసుకోవాలంటే నీళ్లు తాగితేనే తెలుస్తుంది. మనిషి మంచివారో చెడ్డవారో తెలుసుకోవాలంటే మనిషిని నమ్మితేనే తెలుస్తుంది. నిన్ను నేను నమ్మి చాలా మోసపోయాను. ఇక చాలు, ఇకపై నిన్ను కాదు కదా ఎవరిని నమ్మదలుచుకోలేదు.